ఫ్రీ ప్రైమరీ పీఎం శ్రీవిద్యను అంగన్వాడీలోనే నిర్వహించాలని సిఐటియు నారాయణపేట్ జిల్లా అధ్యక్షులు బల్ రాం, పలువురు మహిళా నాయకురాలు అన్నారు. Anganwadi Teachers and Welfare Union CITU ఆధ్వర్యంలో కొడంగల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడిలో భాగంగా సోమవారం కార్యక్రమం నిర్వహిస్తుండగా పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి వికారాబాద్ జిల్లా బషీరాబాద్, యాలాల తదితర మండలాలకు చెందిన పోలీస్ స్టేషన్లకు పంపడం హేయమైన చర్య అని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఐసీడీఎస్తో పాటు విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేయడం కోసం నూతన విద్యా విధానాన్ని తెచ్చిందన్నారు. ప్రమాదకరమైనటువంటి ఈ చట్టానికి వ్యతిరేకంగా పోరాటాలకు సిద్ధం కావాలని వారు అన్నారు. పీఎం శ్రీ విద్య పేరుతో 5 సంవత్సరాలలోపు పిల్లల్ని విద్యాశాఖకు అప్పగిస్తూ నిర్ణయాన్ని చేయడాన్ని తక్షణమే ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
బస్సులు అన్నీ పోయినాయి. అదే బస్సులో ఉన్న వాళ్ళకి ఎవరు?
నా పేరు శశికళ అండి. నా పేరు శశికళ అండి. మాది నాన్పేట డిస్టిక్, జిల్లా లీడర్ను. ఇప్పుడు మాకు సమస్య ఏంది అని, మా సమస్య ఏంది అని అంటే, మాకు ప్రీ ప్రైమరీ అనేది ఒకటి 20 సంవత్సరాలు పనిచేస్తున్న మా పిల్లల్ని తీసుకుపోయి ఒక విద్యకు అప్పగిస్తున్నాడు. ఆ విద్యకు అప్పగించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ పిల్లల ఏజ్కి పౌష్టికాహారం అందాలి. వాళ్ళ బాగోగులు చూసేది ఒక ఓన్లీ అంగన్వాడీ టీచరే కాబట్టి అది మీరు విద్యలో ఇస్తే ఓన్లీ విద్య చెప్తే పిల్లలు ఎదుగుదల కాదు. ఒక దేశానికి భవిష్యత్తు పునాదిగా ఏర్పరిచే అంగన్వాడీ టీచర్లు వాళ్ళ సమస్యలు ఇది. మేము చేస్తామన్న పని మేము చేస్తాము. ప్రతి దానికైనా ఒక అంగన్వాడీ టీచర్ ఒక ఊళ్ళో ఏదైనా బేసిక్గా చేస్తుంది. ఇది కూడా మేమే చేస్తాం. ప్రీ ప్రైమరీ మేము చేస్తాం, ప్రైమరీ స్కూల్ మేము నడుపుతాము, మాకు వస్తాయని మేము చెప్తే కూడా మమ్మల్ని కాదని కేంద్రం అమలు చేసిందని చెప్పి దానికి తొత్తుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేస్తూ ఆ ప్రభుత్వానికి ఈ విద్యాశాఖకు అప్పగిస్తుంది ప్రైమరీ స్కూల్. మా కడుపు మంట. ఎందుకంటే మా పిల్లల్ని అక్కడ ఇవ్వడం ఏంది? మేము ఇన్ని రోజులు పెంచి పోషించిన పిల్లల్ని అక్కడ ఇచ్చి మేమేంది ఏం పని చేయాలి మేము? ఇది గవర్నమెంట్ మేము అడుగుదాము. మా సమస్య ఇది ఉంది, మా ప్రభుత్వం, మా కాన్స్టిట్యున్సీ, మా సీఎం గారు అని చెప్పి ఉదయం పుట్టింటికి పోతున్నాం అన్నట్టు పట్టు చీరలు కట్టుకొని అన్న అలా ఇలాకాకు వస్తే పోలీసుల నిర్బంధంతోన లాఠీ చార్జ్ చేయించడము, ఒక ఆడపిల్లని చూడక మీ దగ్గరకు వచ్చి నవ్వించదామని వస్తే మమ్మల్ని పోలీస్ నిర్బంధంతోన లాఠీ చార్జీలతోన ఒక ఇన్సల్ట్గా ఒక ఆడపిల్లలని కూడా చూడకుండా పోలీసులు రెట్టలు పట్టి గుంజడం, చేతులు పట్టి గుంజడము, బట్టలు చిరిగిపోతుంటే వాళ్ళ పేర్ల మీద బట్టలు ఊసిపోతుంటే కూడా లెక్క చేయకుండా గుంజడము, ఇది పెద్ద దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు సీఎం గారు. ఇప్పటి రోజులే కావు, ముందు ముందు రోజులు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి మేం చేసిన సీఎంఏ మాకే ఇంత ఇన్సల్ట్గా చేస్తున్నప్పుడు మేము కూడా దానికి వ్యతిరేకంగా పోరాడి మీ ముందు ముందు కూడా మీకు కూడా ఇటువంటి ప్రభుత్వాలు పెట్టుకున్న ప్రభుత్వాలు కూలిపోయినా నీ ప్రభుత్వం కూడా కూలకపోదని చెప్పి మేము అందరి ముందు హెచ్చరిస్తూ.